Welcome to city news. ఈనాటి వార్తా విశేషాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఉన్న నమ్మకంతోనే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై ఉండవల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. ఢిల్లీ ప్రజలు సరైన సమయంలో సరైన పార్టీని ఎన్నుకున్నారన్నారు. 1991 తర్వాత దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలను తెలుగు బిడ్డ పివి తీసుకువచ్చాడు. సంపద సృష్టిస్తేనే ఆదాయం పెరుగుతుంది, మౌలిక వసతులు వస్తాయి. తెలుగు టెక్నాలజీ సాయంతో మనం ముందుకెళ్తాం. మన IT మౌలిక వసతులు గేమ్ చేంజర్ గా మారాయి. సరైన సమయంలో సరైన నాయకత్వం చాలా కీలకం. చాలా రాష్ట్రాలను దాటుకుని గుజరాత్ తలసరి ఆదాయం పెరిగింది. స్థిరమైన పాలన, పాలసీలు, గ్రోత్ గుజరాత్ అభివృద్ధికి కారణమని చెప్పారు. అదేవిధంగా కొందరు నాయకులు సంక్షేమ కార్యక్రమాల పేరుతో అవినీతి చేస్తున్నారు. కొందరు నేతల వల్ల రాజకీయాల్లో కాలుష్యం పెరుగుతోంది అని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
మనందరం గర్వపడే రాజధాని ఉండాలని కోరుకుంటాం. ఈ రోజు విజ్ఞతతో ఢిల్లీ ఓటర్స్ అందరూ కలిసి 27 సంవత్సరాల తర్వాత బీజేపీని ఎన్నుకున్నారు. ఒక చారిత్రాత్మక విజయం ఇది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు గెలుపు అనేది ఒక బీజేపీకో ఒక ఢిల్లీలో ఉండే ప్రజలకే కాదు, భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. ఈ రోజు ఎక్కడికి పోయినా ప్రపంచంలో మీది ఏ దేశం అంటే భారతదేశం చెప్తాం. మీ రాజధాని ఏదంటే ఢిల్లీ అని చెప్పుకుని గర్వంగా చెప్పుకుంటాం. మనం అందరం కూడా మనకు మంచి భవిష్యత్తు ఉండాలి, ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయనుకుంటే మన రాజధానికి పోవాలనుకుంటాం. అది రాష్ట్ర రాజధాని కానీ దేశ రాజధాని కానీ ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే ప్లేస్ గా ఉండాలి. అలాంటి రాజధాని ఇటీవల కాలంలో ఒక వెదర్ పొల్యూషన్, ఒక పొలిటికల్ పొల్యూషన్, ఈ రెండు పొల్యూషన్స్ కలిపి ఢిల్లీకి పోవడం మానేసి ఢిల్లీ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లిపోయే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు బీహార్ నుంచి ఒక ట్రైన్ ఎవ్రీడే లేబర్ అంతా కూడా అక్కడ పోయి పని చేసుకుని మళ్ళా ఈవినింగ్ ఢిల్లీ నుంచి బీహార్కి వెళ్ళేవాడు. ఇప్పుడు బీహార్ నుంచి ఢిల్లీకి రావడంలా పరిపాలన అంటే ఎట్లుంటుందంటే ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యే పరిస్థితులు వస్తుంది. దానికి ఉదాహరణ ఢిల్లీ. అయితే ఇక్కడ ఏ మోడల్ వర్కౌట్ అవుతుంది భారతదేశంలో అనుకుంటే, ప్రపంచంలో ఎక్కడ కానీ భారతదేశంలో కానీ పీపుల్స్ ఫస్ట్, ఒక సస్టైనబుల్ మోడల్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే నరేంద్ర మోడీ ఒక సస్టైనబుల్ మోడల్ ని క్రియేట్ చేస్తున్నాడు. ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ రోజు ఢిల్లీలో గెలుపు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పై నుండే నమ్మకం. ఆ నమ్మకంతో ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలతో ప్రధాని మోదీపై విశ్వాసం మరోసారి రుజువైందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంపై ఆయన స్పందించారు. 2047 నాటికి అభివృద్ది చెందిన దేశంగా నిలిచేలా మోదీ పాలన సాగిస్తున్నారని కితాబిచ్చారు. మోదీ నిర్దేశించిన లక్ష్యం అందుకోవడంలో ఢిల్లీ ప్రాంతం అత్యంత కీలకమని చెప్పారు.
డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా దేశ రాజధానిలో సమ్మిళిత అభివృద్ది సాధ్యపడుతుందన్నారు. అమిత్ షా రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలనిచ్చాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాల విఫలం అవుతోందని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు. శనివారం వైఎస్ఆర్ జిల్లా జెడ్పీ మీటింగ్ అనంతరం అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రైతులకు 20,000 ఇస్తామన్నారు. ఇంతవరకు ఇచ్చింది లేదు. మా అధినేత వైఎస్ జగన్ 9 గంటల విద్యుత్ సరఫరా ఇస్తే దాన్ని 7 గంటలకు కుదించేందుకు ప్రయత్నిస్తున్నారు. అదే జరిగితే రోడ్డెక్కుతాం. రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఆయన వెల్లడించారు.
జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి. అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగిన్ చేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతా ఉన్న డిఆర్సి మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతా ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త డిఆర్సి మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులు మీటింగ్ లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సి మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల రామకోటి ప్రాంగణంలో 93వ శ్రీ రామకోటి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ. ఈ మహోత్సవ ప్రారంభంలో పాల్గొన్న APSRTC zonal chairman Reddy Appalanaidu. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామకోటిలో నిర్వహించే మహోత్సవాలకు అనేక ప్రాంతాల నుండి ప్రజలు వచ్చి దేవాత్మక బోధలు విని అనేక విషయాలు తెలుసుకుంటుంటారు. ఈ 93వ మహోత్సవాలలో ప్రజలందరూ పాల్గొని ప్రతి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
చూసుకున్నాక వెళ్ళాలి. ఎక్కడ మరి ఒకసారి గాలి ఎగరలేం కదా. మరి చాలా ఉత్సవాలుగా జరిగి ఎప్పుడు మన రామకోటి.
స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః దివ్యాయ నమః నమః ఏతాయ నమః పుట్టుమాపాయ నమః భగవదాయ నమః జగన్నాయ నమః నరసింహాయ నమః పుట్టుమాయ నమః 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 అదోక్ష్యాయ నమః.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు 93వ రాంకోటి ఉత్సవాలు మరి రాంకోటి ప్రాంగణంలో ఏలూరులో మరి ధ్వజస్తంభం బాధ్యత మరి ఏదైతే అందరి చేత కూడా ఊర్లో పౌర ప్రముఖుల చేత పూజ చేసి ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి ఆధ్యాత్మికాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో మరి చిన్ననాటి నుంచి కూడా ఇక్కడ మేము ఏదైతే ఉన్నామో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉండే మరి ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని మర్చిపోకూడదు, ఆధ్యాత్మికంగా అందరూ కూడా ఉండాలి, దాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఏదైతే రాంకోట కమిటీ వారు మరి ప్రతి ఏటా కూడా ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. అందరూ కూడా అనేక మంది భక్తులు మరి ప్రాంగణంలో వచ్చి పూజలు చేసుకుని అందరూ కూడా ఎన్ని కూడా చూసి ఆనందం చేస్తారు. దీన్ని ఇలాగా కంటిన్యూ చేస్తున్నందుకు ముందుగా ఈ కమిటీ వారిని అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ప్రజల్లో దీన్ని పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఏలూరు కూడా ఎప్పటి నుంచి కూడా రాంకోటి ప్రాంగణం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఏలూరు వచ్చారు అని అంటే ఎవరైనా సరే చుట్టుపక్కల.
3వ రామకోటి ఉత్సవాలని ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు మేము ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి గత 93 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ రామకోటి ఉత్సవాలు జరుపుకోవడం అనేది చాలా ఏలూరుకే గర్వకారణం. మరి సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేసి మరి ప్రజలందరికీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి కమిటీ వారికి ముఖ్యంగా ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ 23 రోజుల పాటు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఇక్కడ ఈ ఉత్సవాల్లో మరి ఈ ఉత్సవాలన్నీ కూడా తిలకించి సంస్కృతి సాంప్రదాయాలకి మీరు అందరూ కూడా ప్రతి ఒక్క
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఎస్సీ వర్గీకరణ ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు జడ్జీలకు వర్తింపజేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ వ్యాఖ్యానించారు. ఏలూరు నగరంలో ఈ రోజు ఆయన విలేకరులతో సమావేశంలో మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో ఓబీసీలకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించారు. కేవలం రెండు సామాజిక వర్గాలే పరిపాలించడం న్యాయమా అని అన్నారు. 50% బీసీలు ఉన్న సామాజిక వర్గానికి ఎందుకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు అని ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టు, కొల్లేరు ప్రాంతాలలో విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు. పోలవరం ప్రాజెక్టు ద్వారా ఒక ముఖ్యమంత్రికి 6,000 కోట్ల రూపాయలు సంపాదించారని రాష్ట్రంలో అందరికీ తెలుసు అన్నారు. పోలవరం, కొల్లేరు ప్రాంతాల్లో అవినీతిమయంగా తయారైందని వ్యాఖ్యానించారు.
సాగర్ ఫోన్ చేశాడు.
అనవసరంగా నోరు జారాడు. సూపర్ 6 అన్నాడు. ఈ సూపర్ 6 పోయి ఒక్కటి కూడా చేయలేని పరిస్థితుల్లోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు. ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు గమనించకుండా రైతు బంధు అన్నాడు, అమ్మ ఒడి అన్నాడు, ఆర్టీసీ బస్సులు అన్నాడు, ఇంకేదో అన్నాడు. ఈరోజు చేయలేని పరిస్థితుల్లో సంకలెత్తేశాడు చంద్రబాబు. దేశంలో చూస్తా ఉన్నారు ఢిల్లీలో ఎట్లా పోతా ఉంది, ఏం చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళా తిరిగి రాడు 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 రాడు. ఆయన వచ్చింది కారణం ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి సడన్ గా చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఇద్దరు పైన నెపం పెట్టారు ఆ కుటుంబ సభ్యులు. ఒకటి సోనియా గాంధీ చంపేసిందని, ఇంకొకటి వచ్చేసి అని అది ముఖేష్ అంబానీ చంపేశాడని. ముఖేష్ అంబానీతో దగ్గరైపోయారే మీరు, ఆయన చెప్పిన వాళ్ళకే ఇచ్చుండారే రాజ్యసభ. మీ నాయన చంపిన వాళ్ళతో మీకు ఎందుకు రాజ్యసభ ఇచ్చేవయ్యా? మీ సొంత చెల్లెలే పోయి సోనియా గాంధీ దగ్గర ఫోటోలు తీసుకుంటుంది. ఇట్లా ఆమె వాళ్ళ చెల్లి చెప్పింది ఈరోజు, అబద్ధాలు చెప్పడం మా అన్నకి చాలా ఇష్టం అని. ఇప్పటికీ 30,000 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టారు. దీనివల్ల ఎవరు బాగుపడ్డారు? ముఖ్యమంత్రులు బాగుపడ్డారు, కాంట్రాక్టర్లు బాగుపడ్డారే గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బాగుపడలేదు. నేను చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా, నాకు భయం లేదు అని చెప్పాడు మొన్న. నీకు నిజంగా భయం లేకపోతే నేను ఇక్కడ చెప్తున్నా, నీకు దమ్ముంటే చెయ్యి పని. పోలవరం ప్రాజెక్టులో ఒక ముఖ్యమంత్రి, పేరు చెప్పను, 6,000 కోట్ల రూపాయలు సంపాదించాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక్క రూపాయి కాదు, ఒక కోటి కాదు, 100 కోట్లయితే కూడా పట్టించుకోను. ఒక ముఖ్యమంత్రి 6,000 కోట్ల రూపాయలు సంపాదించినట్టుగా, అక్రమంగా అవినీతితో సంపాదించినట్టుగా అందరూ తెలుసు అనుకుంటున్నారు. నేను భయస్తుని కాదు, భయం లేదు నాకన్నారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి కేసీఆర్ వరంగా తయారైపోయింది. పోలవరం కూడా ముఖ్యమంత్రులకు వరంగా తయారైపోయింది. నేను నీతిపరుణ్ణి, నిజాయితీ పరుణ్ణి అని చెప్పుకుంటున్నటువంటి మా చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా, దీనిపైన కనీసం ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయి. కొల్లేరులో అవినీతి మయంగా తయారైపోయింది. కొల్లేరు అందరూ ఆక్రమించుకుంటున్నారు. కొల్లేరు విస్తీర్ణం ఎంత, ఈ రోజు ఉన్నది ఎంత?
ఎక్కడో భూములు.
త్వరలో జరగబోవు గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం విజయానికై పోలవరం నియోజకవర్గ తరపున ఏకగ్రీవం చేయాలని శాసనసభ్యులు చిర్రి బాలరాజు అన్నారు. పోలవరం నియోజకవర్గ కేంద్ర కార్యాలయం జీలుగుమిల్లి మండలం బరింకలంపాడు ఏర్పాటు చేసిన అవగాహన సమావేశంలో దిశానిర్దేశం చేశారు.
ఈరోజు అధిష్టానం ఎవరు సూచించినా సరే కళ్ళు మూసుకొని ఆ అభ్యర్థిని మనం గెలిపించాలి. కానీ గత ఎలక్షన్స్ లో దానికి విరుద్ధంగా మన నియోజకవర్గంలో జరిగింది. కానీ ఎలక్షన్స్ లో ప్రజలందరూ కూడా ఏకదాటిపై జనసేన అభ్యర్థి అయినటువంటి నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. కేవలం ప్రజలకు న్యాయం చేస్తాం, అధికారం లేకపోయినా ఈ విధంగా కష్టపడుతున్నాడు, అధికారం వేస్తే ఏ విధంగా కష్టపడతాడని ఒక నమ్మకంతో కొంతమంది నాయకులు ఓడించాలని చూసినా సరే ప్రజలందరూ కూడా ఏకదాటిపై ఇక్కడ అధిష్టానం ఇచ్చినటువంటి క్యాండిడేట్ ని గెలిపించారు. అలాగే పేరాబత్తుల రాజశేఖరం గారు ఎట్టి పరిస్థితుల్లో నెగ్గాలని మీ అందరికి తెలియజేస్తున్నాను.
ఢిల్లీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించినందుకు సంబరాలు చేసుకున్న ఏలూరు బీజేపీ నాయకులు. సంబరాల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరి. దేశవ్యాప్తంగా బీజేపీ పాలన చూసి ఢిల్లీ ప్రజలు మార్పు కోరుకున్నారు. కేజ్రీవాల్ ప్రజల విశ్వాసం కోల్పోయారు.
జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ. మాతరం మాతరం, వందే మాతరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్, భారతీయ జనతా పార్టీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ. జై బీజేపీ, జై బీజేపీ. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాత గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జిందాబాద్ భారతీయ జనతా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.